Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఈరోజు మన kalwakurthy పట్టణంలోని ఒక యువ సైంటిస్ట్ ఉన్నాడు. ఈరోజు ఆయన మనకు ఒక ఆ, అద్భుతమైన ఫ్లాగు, అంటే ఒక బ్యాటరీ ద్వారా ఇంట్లోనే కనీసం మనకు ఇంట్లో దొరుకుతున్న పరికరాలతో తయారు చేసి ఒక ఆటోమేటిక్గా ఒక ఫ్లాగ్ని మనం ఎట్లా డిజైన్ చేశాడు, ఎట్లా కనుక్కున్నారు, ఎంత సమయం పట్టింది, ఈ ఆలోచన ఎట్లా వచ్చింది, మనకి ఇక్కడ యువ సైంటిస్ట్ హేమంత్ ఉన్నాడు. వారిని అడిగి కొన్ని విషయాలు. ఈరోజు ఈ ప్రాజెక్టు తయారు చేయడానికి నీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది?
జై విశ్వకర్మ. నా పేరు హేమంత్ చింతోజు. నేను ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఈ ప్రాజెక్ట్ అనేది సింపుల్ వేలో ఒక క్రియేటివ్గా ఆలోచించి చేసిన ఇది. నాకు ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ప్రాజెక్ట్ అయితే చేస్తా. లాస్ట్ ఇయర్ కూడా ట్రై చేసిన, బట్ టైం లేకుండే నాకు. ఈ ఇయర్ దీన్ని సక్సెస్ఫుల్గా చేసిన. ఈ ప్రాజెక్ట్ అనేది అరౌండ్ హండ్రెడ్ టు ఫిఫ్టీ రూపీస్లోనే ఇది కంప్లీట్ అయిపోయింది. లోకల్లో దొరికే ఐటమ్స్. ఇంకా మా డాడీని కూడా అడుగుతాను నేను ఏదైనా అవసరం ఉంటే.
ఓకే, మొత్తానికి ఇప్పుడు ఈరోజు ఈ బాబు తయారు చేసిన దానికి అట్లా ఏమేమి ఐటమ్స్ వాడాడు, ఏంటి అసలు ఆ బాబుని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా, ఇప్పుడు జనరల్గా ఏ ఐటమ్స్ వాడావు, ఎంత సమయం పట్టింది?
దీనికి around two to three hours time పట్టింది నాకు. నిన్న ఈవినింగ్ అయితే కాలేజ్ నుంచి వచ్చినాక నేను స్టార్ట్ చేసిన ఈ ప్రాజెక్ట్ ఈవినింగ్. ఇది బేస్ కింద అయితే మనం ఒక పీవీసీ పైప్ వాడినాం. పైప్ అండ్ పోల్ లాగా ఒక ఫైవ్ రూపీస్ అప్సరా పెన్సిల్ తీసుకున్నా, ఒక స్విచ్, అలాగే రోప్కి బదులుగా ఒక థ్రెడ్ అండ్ వైర్స్, ఒక బ్యాటరీ, ఒక మోటార్, వీటి సాయంతో అండ్ ఒక బాబిన్, వీటి సాయంతో నేను ఈ దీన్ని ఈ ప్రాజెక్ట్ని అయితే కంప్లీట్ చేశాను.
అంటే ఇది సరదాగా మనకు ఎక్కడ కొనాల్సిన పని లేకుండా ఇంట్లోనే దొరుకుతాయి. ఈ బాబిన్ అంటే మిషన్ది. సో ఈ పెన్సిల్, ఈ థ్రెడ్ ఇవన్నీ సమ్ నార్మల్ ప్రైజెస్సే కాబట్టి ఎంత అమౌంట్ ఎంత లో
అరౌండ్ ఒక hundred to fifty to hundred sixty మధ్యలో అయిపోతుంది ప్రాజెక్ట్ అనేది. సింపుల్గా ఉంటుంది ప్రాజెక్ట్ కూడా, ఎవరైనా చేసే విధంగా ఉంటుంది.
ఇది ప్రాసెస్ ఒకసారి నాకు వివరించు. ఎందుకంటే బ్యాటరీ నుంచి దీనికి ఎలా రన్ చేస్తారు, దీని నుంచి పైకి అది ఎట్లా థ్రెడ్డింగ్ ఎట్లా ఉంటుంది, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయి.
ఒకటి గేర్ మోటార్ తీసుకున్నాను నేనైతే. గేర్ మోటార్ అండ్ ఒక వన్ మీటర్ వైర్. దాంట్లో హాఫ్ వన్ మీటర్ ఏం సరిపోదు, హాఫ్ హాఫ్ లెంత్ సరిపోతుంది, హాఫ్ మీటర్. దీని నుంచి బ్యాటరీ నుంచి స్విచ్కి, స్విచ్ నుంచి మోటార్కి కనెక్షన్ చేసి అండ్ ఒక బాబిన్ తీసుకున్న మిషనరీ, దాని నుంచి ఒక థ్రెడ్ హెల్ప్ తోటి ఈ ఫ్లాగ్ అనేది హోస్టింగ్ అయ్యేటట్టు సెట్ చేసిన.
సో అంటే దీనికి అంటే ఎన్ని అంటే how many times అంటే ఎన్నిసార్లు అయినా మనం ఈ బ్యాటరీ సపోర్ట్ చేస్తుందా ఈ ఫ్లాగ్?
రీఛార్జబుల్ బ్యాటరీ ఇది మనది. Three point seven voltage lithium ion battery.
Okay,
చా రీఛార్జ్ చేసుకోవచ్చు దీన్ని రిమూవ్ చేసి కూడా.
అంటే రీఛార్జ్ చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు ఎన్నిసార్లు అయినా, దాన్ని మనం అట్లా చూసుకుంటూ ఉపయోగించవచ్చు. సరే, దీనికి ఎంత సమయం పట్టింది, ఫర్దర్గా ఏంటి, దీని నుంచి మళ్ళీ ఇదే ముడి సరుకు నుంచి ఇంకేమన్నా ఫర్దర్గా తయారు చేసుకోవడానికి ఏమన్నా సోర్స్ ఉందంటావా?
ఎగ్జాక్ట్లీ ఉంది. టూ అవర్స్లో కంప్లీట్ అయిపోయింది.
Two hours.
సో చూస్తున్నాం కదండి మనం, మొత్తానికి పెద్దగా దీనికి కావాల్సిన ఎక్విప్మెంట్ అయితే ఇక్కడ ఏం కనిపించట్లేదు. ఇది ఒక పెన్సిల్, థ్రెడ్, ఫ్లాగు, ఒక చిన్న బ్యాటరీ, చిన్న చిన్న కేబుల్స్, ఒక హాఫ్ మీటర్ కూడా అవసరం లేదు. దీనికి కావాల్సిన ఒక పీ పీస్ పైప్, ఇది ప్లాస్టిక్ పైప్ హుడ్ అంటే బేస్ అనమాట. సో దాని చుట్టూరు కొంచెం ఇండియన్ ఫ్లాగ్తో డెకరేషన్ చేసి దాన్ని అట్లా కొంచెం టచ్అప్ చేసేసి వదిలేసి దీన్ని కొంచెం హ్యాండిల్ అంటే ఈ బ్యాటరీ కూడా మళ్ళీ మనం దాన్ని మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ దీన్ని కనెక్ట్ చేసుకోవడానికి కూడా అట్లా సోర్స్ ఉంది. సో మొత్తం మీద ఒక రెండు నుంచి మూడు గంటలుగా సింపుల్గా తయారు చేసిన ఈ ఫ్లాగ్ని చాలా అద్భుతంగా ఉంది. సో భవిష్యత్తులో దీని ఊట్ల ఒకవేళ ఎవరన్నా సమ్ ఇలాంటి తయారు చేయాలి, కొంచెం బడ్జెట్ పెడతానంటే కూడా ఈ అబ్బాయి ముందుకు వచ్చే ఆలోచనలో ఉన్నాడు. జనరల్గా అంటే ఇలాంటి ఆలోచన నీకు ఏ వయసు నుంచి స్టార్ట్ అయింది? ఎప్పుడు నీకు ఇలాంటి టెక్నికల్ వర్క్స్ నేర్చుకోవాలి, ఏదన్నా ఈ సమాజానికి నేను ఒక ఇంట్రడ్యూస్ చేయాలి అని ఆలోచన, ఆ థాట్ ఎట్లా వచ్చింది?
అరౌండ్ నాకు త్రీ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి నాకు అలవాటు అయింది ప్రాజెక్ట్స్ అనేవి చేయడం. ఇన్స్పిరేషన్, ఒక సైంటిస్ట్ అవ్వాలని అనుకుంటాను నేను ఎప్పుడెప్పుడు క్రియేటివ్గా ఆలోచించి కొత్త ప్రాజెక్ట్స్ అనేవి తయారు చేయాలనేది నా అంబిషన్, గోల్.
సైంటిస్ట్ అవ్వాలంటే చాలా ఒక హార్డ్ వర్క్ చేయాల్సింది ఉంటుంది. అలాంటి దానికోసం ఇలాంటిది కాకుండా ఇంకేమన్నా టెక్నికల్గా, ఇంకొంచెం క్రియేటివిటీగా, ఇంకొంచెం ఎమోషనల్గా అలాంటివి ఏమైనా ప్లాన్ చేస్తూ ఉన్నారా?
చేస్తున్నాం. ఇప్పుడు పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కూడా ప్లానింగ్ చేస్తున్నాం. ఇప్పుడు పెట్రోల్ బైక్ నుంచి ఎలక్ట్రిక్లకు కూడా కన్వర్షన్ చేయాలనుకుంటున్నాం. దానికి ఒక ఫండ్ అనేది కావాలి. ఇప్పుడు మనకు ఎవరైనా స్పాన్సర్ చేస్తే వితిన్ వన్ టు టెన్ డేస్లో కంప్లీట్ చేయవచ్చు.
అంటే ఆ ప్రాజెక్టు ఇదివరకు ఎక్కడన్నా ప్రాక్టికల్ చేసావా, డైరెక్ట్గా చేయబోతున్నావా? అంటే ఇప్పుడు ఒక ఫండింగ్ అంటే ఎవరైనా మీ మీద బడ్జెట్ పెట్టాలంటే ఒక డెమో కావాలి. ఆ డెమో సిస్టాన్ని ఎక్కడైనా మీరు ఇంప్లిమెంటేషన్ అంటే ప్రాక్టికల్ చేసావా? ఇది సక్సెస్ అయింది నాకు, ఈ డెమో చూపించి ఎక్కడ నేను ఇన్వెస్ట్మెంట్ పెట్టే దగ్గర దగ్గర తీసుకెళ్తే నాకు ఫండింగ్ పెట్టే కెపాసిటీ ఉంటుందని అలాంటి ప్రాక్టికల్ ఎప్పుడైనా ప్రయత్నం చేసావా?
అరౌండ్ అంటే ఇంకా నేను ఇప్పుడు ఇవి చిన్న చిన్న ప్రాజెక్ట్స్ నుంచి స్టార్ట్ చేసిన. ఇప్పుడు ప్రాక్టిక్ ఇవి ఇవన్నీ ఎక్స్పెరిమెంట్స్ ఇవన్నీ దీని గురించి కూడా నాకు ఎక్స్పీరియన్స్ అయింది. దీన్ని లాస్ట్ ఇయర్ చేసినప్పుడు నాకు ఫెయిల్ అయింది. ఈ ఇయర్ దాన్ని ఇంప్రూవ్ చేసిన, దాని మిస్టేక్స్ ఏంటో చూసుకొని అందుకు ఇది కరెక్ట్గా ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్ అయింది. ఇప్పుడు వేరే పెద్ద ప్రాజెక్ట్స్ కూడా ప్లానింగ్ ఉన్నాయి, అవి కూడా సక్సెస్ అవుతాయి అని నమ్మకం నాకుంది.
హేమంత్, ఇప్పుడు నువ్వు సెకండ్ ఇయర్ చదువుతున్నావు కదా, ఈ ఫస్ట్ ఇయర్ చదువుతున్నావు, I'm sorry. అయినా కూడా దీనికి దాదాపు రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు ఒక్కొక్క ప్రా ప్రోడక్ట్ తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఒక ఫోర్ అవర్స్, ఫైవ్ అవర్స్ కూడా పట్టచ్చు. అంత సమయాన్ని ఈ టెక్నికల్ దానికి వాడుతున్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళు చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది, ఇంట్రెస్ట్ తగ్గుతుంది. దీనికి దానికి బ్యాలెన్సింగ్ ఎట్లా చేసుకున్నారు? వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారా?
వాళ్ళ ఎంకరేజ్ చేస్తారు వాళ్ళు. ఇంకా మా పేరెంట్స్ కూడా, ఇంకా మా బ్రదర్ కూడా ఉండు, ఏమైనా డౌట్స్ ఉంటే అడుగుతాయి చదువులో. ఇంకా కాలేజ్లో కూడా మంచి ఫ్యాకల్టీ ఉంది, వాళ్ళు చెప్పేది ఎక్స్ప్లెయిన్ మళ్ళీ రివైజ్ చేసుకుంటే అయిపోతుంది. ఇంకా ఇంటికి వచ్చి నా three hours one to two hours complete అయిపోయింది ప్రాజెక్ట్.
ఇప్పటివరకు ఇలాంటి టెక్నికల్ చేసుకుంటూ సక్సెస్ అవుతూ వస్తున్నావు కదా, ఇన్స్పిరేషన్ ఎవరు నీకు? ఇలా చేయాలి, ఇంకా ముందుకెళ్ళాలి, ఏదన్నా మనం సమాజానికి ఏదైనా ఒక టెక్నికల్ నీ వంతు ప్రయత్నంతో ఇంట్రడ్యూస్ చేయాలనే ఆలోచన వచ్చింది కదా, దీనికి నీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
ఎగ్జాక్ట్లీ ఇది మా డాడీ అయితే ఒక మైక్రో ఆర్టిస్ట్ అండ్ మా అన్న కూడా ఆర్టిస్ట్. వాళ్ళ నుంచి నా ఇన్స్పిరేషన్. వాళ్ళు ఒక కేటగిరీలో ఫస్ట్ ఉండ్రు, నేను కూడా ఈ కేటగిరీలో ఫస్ట్ ఉండాలని నాది.
భవిష్యత్తులో బలంగా ఒక ఆలోచన ఉంటుంది కదా, ఏమవ్వాలి, ఎట్లెళ్ళాలి అంటే నీకు సైంటిస్ట్ కావాలని ఉంటే దానికి ఇప్పుడు ప్రభుత్వ కాలేజీలో చదువుతూ ఉన్నావు కదా, నెక్స్ట్ అనేది ఫర్దర్గా ఏం అంటే దానికి తగ్గట్టుగా స్టడీ కూడా ఉండాలి కదా, దానికి అలాంటి ప్రయత్నాలు ఏమన్నా చేస్తున్నావు అంటే ఏం చెప్తావు?
ఫ్యూచర్లో ఇంజనీరింగ్ చేద్దామని ప్లానింగ్లో ఉన్నా, ట్రిపుల్ ఈ ఇంజనీరింగ్, ట్రిపుల్ ఈలో మెకానికల్ బ్రాంచ్.
సో దాని ద్వారా ఇంకా దీన్ని అంటే ట్రిపుల్ చేయాలంటే కూడా అక్కడ కూడా దాన్ని చదువులో కూడా అక్కడ కూడా చూపించాలి నీ ప్రతిభ అనేది. దానికి సగం సమయం కేటాయించాలి, దీనికి సగం సమయం కేటాయించాలి. ఈ రెండింటికి ఎట్లా బ్యాలెన్సింగ్ ఎట్లా ఉంటుంది ఏంటి? ఎక్కడంటే నీకు ప్రభుత్వ కాలేజీ, ఇక మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంది కాబట్టి కొంచెం సమయం కేటాయిస్తే వర్కౌట్ అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అంత సమయం ఉండకపోదు కదా, దాన్ని ఎట్లా బ్యాలెన్సింగ్ చేస్తావు?
అరౌండ్ నాకు డే టు డేలా ఒక వన్ అవర్ అయినా దొరుకుతుంది కదా, దాంట్లో ఆ టైం ఆ టైంలో బ్యాలెన్స్ అయిపోతుంది నాకు, ఇంకా సెట్ అయిపోతుంది మొత్తం టైం. డైలీ కొంచెమైనా అయిపోతుంది కదా వర్క్.
ఇప్పుడు చేస్తున్న ఈ టెక్నికల్ ఐటమ్స్కి ఇంకేదన్నా గోల్ ఉందా? అరే ఈ ఉన్న బడ్జెట్లోనూ ఇంకేదన్నా మనం ఇలాంటిది చేస్తే బాగుంటుంది అనేది ఎలా అలాంటిది ఏమన్నా తీసుకున్నావా?
ఇంకా ప్రోడక్ట్స్ అనేవి క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలి దీంట్లో. కొంచెం మోటార్స్ అనేవి హై హై క్వాలిటీ వాడితే ఇంకా మంచిగా అవుతుంది ప్రాజెక్ట్.
అంటే ఇదే ప్రాజెక్ట్ని కొంచెం పెద్ద సైజులో కావాలి, కొంచెం వాళ్ళు ఇంత బడ్జెట్ ఇచ్చి చేయగలుగుతావా అంటే ధైర్యం చేసి ముందుకు వస్తావా?
ఎగ్జాక్ట్లీ నేను వస్తాను ముందుకి, చేస్తాం, కంప్లీట్ అయితే చేస్తాం, అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాం ప్రాజెక్ట్ని.
ఇప్పుడు ఇప్పుడు ఇది లోపల ఏమంటే సక్సెస్ అవ్వాలి అంటే ప్రాజెక్ట్ జనాల్లోకి వెళ్ళాలి కదా, జనాల్లోకి వెళ్ళాలంటే ఇంకేదైనా జనాలు ఆకర్షించే ఏదన్నా కొంచెం విభిన్న విభిన్నంగా ఉండేవి తయారు చేసినప్పుడుగా జనాల్లోకి వెళ్తుంది. అప్పుడు హేమంత్ చేస్తారా చేయడా అనేది కూడా వాళ్ళకి కొంచెం కాన్ఫిడెంట్ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. దానికోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తావు?
ఎగ్జాక్ట్లీ నేను ఏం చెప్తా అంటే ఇప్పుడు ప్రాక్టీస్ ఉంది మనకి, ప్రాక్టీస్ నుంచి ఇంకా కొత్త కొత్త చేయొచ్చు అని చెప్తాను. ఇంకా అయిపోతుంది, సక్సెస్ అయిపోతాం మనం.
ఓకే, భవిష్యత్తులో ఇలాంటి ప్రోడక్ట్ ఒకటి తయారు చేసి నేను ఈ రాష్ట్రానికో దేశానికో సమాజానికో ఇంట్రడ్యూస్ చేయాలని ఏమన్నా బలంగా ఏమన్నా అనుకున్నావా?
అంటే ఇప్పుడు ఫస్ట్ చిన్న చిన్న నుంచి పెద్ద పెద్ద పోదామని నా ప్లానింగ్. చిన్న ప్రాజెక్ట్స్ నుంచి తర్వాత పెద్ద హై లెవెల్కి.
ఓకే, సరదాగా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎట్లాగో కాలేజీ టీనేజ్లో ఉన్నావు కదా, ఫస్ట్ ఇయర్లో సరదాగా మూవీ రిలీజ్ అయిందంటారు, లేకపోతే షార్ట్స్ అంటారు, రీల్స్ అంటారు, మొబైల్స్ అంటారు, సరదాగా బైక్ రైడింగ్ అంటారు, చాలా ఉంటాయి మీ తాలూకు అంటే మీ ఏజ్లో ఉన్నవాళ్ళు. మీ ఫ్రెండ్స్ ఎప్పుడన్నా సరదాగా బయటికి వెళ్దాం, మూవీకి వెళ్దాం, లేకపోతే లాంగ్ డ్రైవ్కి వెళ్దాం అలాంటివి అన్నప్పుడు వాళ్ళకి ఏమన్నా సమాధానం చెప్తావు?
ఎగ్జాక్ట్లీ నేను నాకంటే మూవీస్ ఇంట్రెస్ట్ ఉండవు, నాకు ఫోన్లో డౌన్లోడ్ కూడా ఏం చేసుకోను, నాకు మూవీస్ అంటే ఇంట్రెస్ట్ ఉండదు, నేనేం రానని చెప్పేసి.
స్మార్ట్ ఫోన్ ఉందా?
ఇన్స్టాగ్రామ్లో మన కంటెంట్ కూడా ఉంటుంది, ఇవే ఉంటాయి దాంట్లో.
అంటే స్మార్ట్ ఫోన్ వాడుతున్నా కూడా ఇంకా వేరే ఏముండవు. అంటే నీ ప్రపంచము ఇలాంటిది, చదువు, ఇంకేదైనా చెయ్యాలి అంటే ఎప్పుడన్నా ఫ్రెండ్స్ ఇబ్బంది పెట్టారా? బర్త్డేలకు సరదాగా ఇలాంటి వీకెండ్లు సరదాగా హాలిడేస్ ఉన్నప్పుడు బయటకు వెళ్దాం, అలాంటప్పుడు ఎలా వాళ్ళని మేనేజ్ చేయగలుగుతావు?
నాకు ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఒక వన్ ఆర్ టూ డేస్ దొరికితే కొత్త ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేస్తాను నేను. ఇలాంటి బయట టైం అయితే ఏం వేస్ట్ చేయను నేను.
సరే, మీ ఫ్రెండ్ సర్కిల్లో నీలాగా కొంచెం సరదాగా టీనేజ్లో ఉన్న పిల్లలకి నీవు నీవు ఒక మెసేజ్ ఏమిస్తావు?
టైం అనేది వేస్ట్ చేయకుండా దేనికో ఒకదానికి యూటిలైజ్ చేసుకుంటే ఫ్యూచర్లో సక్సెస్ అయిపోతాం మనం. ఒకదానికి దేని మీద ఇంట్రెస్ట్ పెట్టి ఒక పూర్తిగా చేస్తే పని సక్సెస్ అయిపోతాం లైఫ్లో.
ఓకే, ఇది సక్సెస్ అయింది, బాగుంది బాగుంది, ఆల్ the best. ఇంకేమన్నా ఈ గతంలో ఇంకేమన్నా ఎలాంటి ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ ఎన్ని తయారు చేసి ఉంటావు అప్రాక్సిమేట్లీ అంటే ఏమన్నా చెప్పగలుగుతావా?
Aroundly ten plus twenty plus అయితే అయిపోయినాయి ప్రాజెక్ట్స్. దాంట్లో కొన్ని ఫెయిల్ అయినవి ఉన్నాయి, ఫెయిల్ అయినవి మళ్ళీ చేస్తున్నాం, సక్సెస్ అవుతున్నాయి అవి.
ఫస్ట్ ఇంట్రడక్షన్, ఫస్ట్ నువ్వు ఏ ప్రోడక్ట్ తీసుకున్నావు, ఏ సక్సెస్ అయింది, ఫస్ట్ విష్ అంటే బాగా చేస్తావు అని ప్రౌడ్గా నీకు గర్వంగా చెప్పింది ఎవరు?
ఫస్ట్ మా డాడీ చెప్పిండు నాకు. ఫస్ట్ ఒక టేబుల్ ల్యాంప్ నుంచి స్టార్ట్ చేసిన, దాన్ని చూసి మంచిగా ఉంది ఇది ఇంకా చేయని ఎంకరేజ్మెంట్ చేసిండు డాడీ.
సో మీ పేరెంట్స్కి ఏం చెప్తావు?
ప్రౌడ్గా ఫీల్ అవుతాను నేను వాళ్ళు ఉన్నందుకు. వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు కదా నన్ను, ఇంకా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వాళ్ళు ఉన్నారని నాకు ధైర్యం ఉంటుంది.
భవిష్యత్తులో ఈ ప్రౌడ్ని ఇంకొంచెం మరింత పెరిగే అంత చేస్తావా, ఇక్కడ నుంచి దాన్ని ఆది చేస్తావా?
ఇంకా పెంచుతాం తప్ప తగ్గించేదేమి ఉండదు మాకు.
సరే, చివరిగా చెప్పండి, ఈ kalwakurthy పట్టణంలో దాదాపుగా నువ్వు అంటే ఫస్ట్ నుంచి టెన్త్ వరకు ఏ స్కూల్లో చదివినావు?
వికాస్ ఎక్సలెంట్లో చదివినా నేను. దాంట్లో కూడా మంచి ఎడ్యుకేషన్ మంచిగా ఉంటుంది, దాంట్లో ఎట్లా నడుచుకోవాలనేది చెప్తారు.
ఇప్పుడు ప్రభుత్వ డిగ్రీ ప్రభుత్వ జూనియర్ కాలేజ్. సో మనం తీసుకునే ఐటమ్స్ని బట్టి కూడా దాన్ని మనం దీన్ని పెద్ద మొత్తంలో కూడా డిజైన్ చేసుకోవడానికి ఒక సోర్స్ ఉందంటున్నారు. మొత్తానికి ఇక్కడ యువ సైంటిస్ట్ చాలా గొప్పగా చేస్తారు. ఇది ఒక్కటే కాదు అంటే చాలా వరకు కూడా దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై ఐటెంలు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ తయారు చేసి ఈ సమాజానికి ఇంట్రొడ్యూస్ చేస్తున్నాడు. అన్న తన ఆలోచన కూడా ఏదైతే భవిష్యత్తులో ట్రిపుల్ IT join అయ్యి ఇంజనీరింగ్ చేసి ఇంతకన్నా ఈ సమాజానికి దేశానికి మొత్తం మంచి పేరు తేవాలనే ఆలోచనతో ఉన్నాడు. సో చివరిగా చెప్పమ్మా, ఒక జనరల్గా ఈ విషయాలన్నిటికీ క్షుణ్ణంగా భవిష్యత్తులో మీ ఫ్యామిలీకి కానీ సమాజానికి ఎలాంటి ఆలోచన విధానం చేయబోతున్నావు దీని పరంగా?
కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అనేవి కనుక్కోవడం అనేది నాకు ఇంట్రెస్టింగ్ ఎక్కువ ఉంటుంది. ఇలాంటి దాంట్లలో మెకానికల్ కొత్త కొత్త ఐటమ్స్ ఇంట్రడ్యూస్ చేయాలనేది నాది గోల్.
సో మొత్తం మీద ఇక్కడ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్న హేమంత్ అనే అబ్బాయి ఈరోజు ఎలక్ట్రానిక్ దాంట్లో చాలా ఒక సైంటిస్ట్గా చాలా రాబోతున్నాడు. ఇలాంటి అబ్బాయిని కూడా మనం ఎంకరేజ్ చేయాలి. సో ఈ ఇలాంటి అంటే వీళ్ళ నాన్నగారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలామంది పిల్లలు ఈ వయసులో సరదాగా ఆటలు పాటలు బైక్ రైడింగ్ అటు ఇటు తిరుగుతూ ఉంటున్నారు కదా, వాళ్ళ నాన్న ఏం చెప్తాడో వాళ్ళ నాన్న కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ హేమంత్ వాళ్ళ నాన్నగారు ఉన్నారు. ఆయన నుండి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ముందుగా మీకు కంగ్రాచులేషన్ అని చెప్పాలన్నా, శుభాకాంక్షలు చెప్పాలన్నా, పిల్లలని ఇట్లా ఒక అంటే ఈ వయసులో వాళ్ళని ఒక టెక్నికల్ విధానంతో ఒక అంటే బలమైన ఆలోచనతో వాళ్ళని ముందుకు తీసుకెళ్తున్న విధానంలో ఒక పేరెంట్ అంటే ఒక తండ్రిగా మీరు పూర్తిగా సక్సెస్ అయ్యారు, అవ్వాలి అంటే ఆఫ్ అయ్యారు, ఇంకా సగం భాగం ఉంది. సో ఎట్లా ఫీల్ అవుతారు మీరు మీ పిల్లల గురించి?
ముందుగా kalwakurthy MeeTV వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రసాద్ గారికి, హేమంత్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా బాబులు మేము గత ఒక టెన్ ఇయర్స్ నుంచి వారికి ఒక మంచి ఒక మాకు ఏదైనా ఆర్ట్ వేసినా కూడా ఒక మంచి ఒక చిన్న చెప్తే కూడా మంచిగా వేసేది. అరే ఒక క్రమశిక్షణ మనం చెప్పింది కూడా వాళ్ళు వింటారు. నాకు కూడా అరే మంచిగా అనిపించింది. ఏం కావాలన్నా వాళ్ళకి పెన్సిల్ కానీ, పెన్నులు కానీ, కొన్ని కలర్స్ కానీ, కొన్ని బ్యాటరీలు కానీ నాకు డాడీ నాకు తెచ్చి అంటే మేము పోయి హైదరాబాద్లో పోయి తీసుకొచ్చినాం. వారు ఎంతో మంచిగా అనిపించింది. ఎందుకంటే చెప్తే వింటే ఈరోజు సమా చాలామంది అంటారు, మీ పిల్లలు చాలా మంచి భవిష్యత్తు ఉందా, వారికి ఏం కావాలో నువ్వు ఇప్పి అంటే నాకు కూడా అనిపించింది, అరే వీళ్ళకి ఇప్పియాలి ఒక, ఎందుకంటే వారు చెప్పింది వింటారు కాబట్టి సమాజానికి అరే ఇది చేయి అంటే చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా వారికి మేము ఎన్నో కొత్త కొత్త విషయాలు చెప్తుంటా. ప్రతిరోజు నేను గంట రెండు గంటలు వారికి చెప్తుంటా సమాజం గురించి, ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా చేయాలి. ఎందుకంటే మాకు మా తాతలు నేర్పిండ్రు. మాది ఎల్లమ్మ రంగాపురం, వంగూరు మండలం. మా తాతగారు చింతోజు వాసుదేవాచారి మాకు ఎన్నో అనుభవాలు చెప్పిండు. తర్వాత నేను ముకురాల బాలకృష్ణాచార్య వద్ద కూడా కొన్ని అనుభవాలు పని నేర్చుకున్నా. ఎందుకంటే ఆ రోజు కఠినంగా ఉండేది పని. ఆ కఠినంగా పని నేను అనుకునేది అబ్బాయి వీళ్ళు ఇంత కఠినంగా చెప్తున్నారు, నేను వెళ్ళిపోవాలనిపించింది. కానీ వెళ్ళిపోయినట్టు మన భవిష్యత్తు ఉండకపోతుంది. ఎందుకంటే కష్టపడి వాళ్ళతో నేను శిక్షణ పొందినందుకు నాకు చింతోజు శ్రీకృష్ణమాచార్య టీచరు రిటైర్మెంట్, ఆయన కూడా కొంచెం అనుభవ అనుభవజ్ఞుడు, మంచి డాక్టరు, మంచి వర్కరు, గోల్డ్ స్మిత్ చేసుకుంటూ అరే నువ్వు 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 నీకు నీకు నీ వద్ద పనితనం ఉంది, నువ్వు వీడికి రా నేను చూపిస్తాని చెప్పేది. కానీ మా ఆ రోజు కూర్చోవాలంటే మాకు భయమయ్యేది. అరే వీళ్ళు అప్పుడు చిన్న వయసులో కదా ఆట మేము ఆడుకునేది. కానీ మాకు ఖచ్చితంగా కూర్చోబెట్టి ఆ రోజు మాకు పని నేర్పినందుకు వారికి మేము ఎప్పటికీ వారు ఏ ఎక్కడున్నా అని వారికి మేము ఎప్పుడు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మనకు నేర్పిన గురువుని ఎప్పుడు మర్చిపోవద్దు కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారి వారి కుటుంబానికి, ఎందుకంటే ఒక వ్యక్తి ఒక సమాజానికి అవసరం వచ్చే వాళ్ళకు వాళ్ళ తానరే నువ్వు ఈ విధంగా అవుతావు, నువ్వు ఇది వాటా అని చెప్పి మాకు సలహా ఇచ్చి డబ్బు రూపాయలు ఇచ్చి పెన్నులు ఇచ్చి ఆ రోజు మాకు ఎన్నో విజయాలు మాకు విజయాలు ఇవాళ మనం ఈ స్థాయికి ఉన్నామంటే వాళ్ళదే స్ఫూర్తి. తర్వాత మాకు మా తాతయ్య గారు వాసుదేవాచారి, తర్వాత చింతోజు బాలకృష్ణాచారి, తర్వాత శ్రీకృష్ణమాచారి రిటైర్డ్ టీచరు, వారి ఎంతో మాకు చేసిండ్రు. ఇప్పుడు మా kalwakurthy భాస్కరాచార్య వద్ద నేను ఉపాధి పొందుతూ మా పిల్లలకు స్ఫూర్తిని మేము ప్రతి సంవత్సరం వినాయకులను చేసుకోము. తర్వాత జెండా పండుగ కూడా ఏ విధంగా చేయాలి, తర్వాత మనకు ప్రతి ఫెస్టివల్ వచ్చినప్పుడు మాకు ఒక సలహా ఉన్నప్పుడు వాళ్ళకి నేను చెప్తుంటా, వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తుంటారు.
సో మీ పిల్లలు దాదాపుగా వాళ్ళు మీ ప్రతి విషయంలో మా నాన్నగారు ఎంకరేజ్మెంట్ ఉంటుంది, ఆయన మాకు సలహాలు సూచనలు, ఏదైనా డౌట్ ఉంటే మాకు ఇట్లా ఆయన గైడ్ చేస్తూ ఉన్నాడు, చాలా వరకు మాకు ఏమైనా కావాల్సిన కొనిస్తున్నాడు, సో ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉన్నాడు. సో మీ పిల్లల దాదాపు వాళ్ళు ఇట్లా ఈ రూట్లో వెళ్తున్నారు కాబట్టి మీకు ఎక్కడైనా చదువుని పక్కన పెట్టి ఇబ్బంది పడుతున్నా అంటే ఆ ఆలోచన విధంగా మీరు ఎప్పుడన్నా మీకు అనిపించిందా?
మాకు కూడా చెప్తున్నా నేను ఖాళీ టైములో రోజు ఒక టూ అవర్స్ చదువుకోవాలి. టైం ఉన్నప్పుడల్లా ప్రతి సాటర్డే ఈవినింగు తర్వాత సండే మొత్తము మేము ఇలాంటి కార్యక్రమాలకు ప్రోత్సహిస్తుంటాం. వాళ్ళకు రోజు రెండు గంటలు మూడు గంటలు టైం ఉన్నప్పుడల్లా ఇలాంటివి చేయండి, ఆర్ట్ వేయండి. మా పెద్దోడు కూడా ఎన్నో ఆర్ట్ వేస్తుంటాడు. తర్వాత చిన్న చిన్న చాక్ పీసుల మీద కూడా అసలు చిన్న చాక్ పీస్ ఉంటే కూడా దాన్ని తీసుకొని చిన్న చిన్న వాళ్ళ విగ్రహాలు తయారు చేస్తుంటాడు, దేశ నాయకులను తయారు చేస్తుంటాడు. నాకు చాలా మంచిగా అనిపించింది. కాబట్టి సమాజానికి ఇలాంటి వ్యక్తులను ప్రతి ఒక్కరూ అందియాలి. ఎందుకంటే మనం పిల్లలు ఎందుకంటే చెప్తుంటలేరు, బండ్ల మీద కూడా స్పీడ్ పోతుంటారు. నేను చెప్తున్నా, నాయన నిదానంగా పోవాలి, ఎప్పుడే కానీ మనం భగవంతు నామస్మరణతో బండి ఎక్కాలి. మనం తోటి వారిని గమనిస్తూ మనము మన దాన్ని మన మనకున్న సలహా మనకు మనకు తెలియనప్పుడు ఇతరుల దాన్ని తీసుకోవాలి, మనకు మనం ముందుకు పోవాలని నేను ఎప్పుడు చెప్తుంటాను.
భవిష్యత్తులో ఇలాగే మీ అంటే మీ ప్రోత్సాహం ఇట్లాగే ఉంటుందా పిల్లలని, వాళ్ళని భవిష్యత్తులో ఇంకా ఎట్లా చూడాలనుకుంటున్నారు?
నేను భవిష్యత్తులో కూడా వారికి ఏమేం కావాలనో అవి సమ సమకూరుస్తూ మంచి స్థాయిలో ఉంటారని నేను మా తాత చెప్పేది మాకు. మంచి మీరు ఎప్పుడైతే కష్టపడతారో మనం మంచి ఒక స్థాయిలోనే ఉంటాం. సమాజానికి మనం అందిస్తూ సమాజం గురించి మనం మనం నేర్చుకోవాలి, సమాజానికి మనం అందియాలి. ప్రతి ఒక్కరికి సహకారం చేస్తూ మా మాకు సహకారం చేసిన వారందరికీ kalwakurthy మాకు ఎవరెవరు సహకారం చేసిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇప్పటి వరకు చాలా వరకు ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు చేసి సక్సెస్ అయ్యిండు. అయినా కూడా ఒక పేరెంట్, ఒక తల్లిదండ్రులు వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ భవిష్యత్తులో కూడా ఇలాంటి ప్రోత్సాహకరంగానే ఉంటాము. వాళ్ళ సమాజానికి, దేశానికి కూడా మంచి పేరు తేవాలంటే వాళ్ళు ఇప్పటి నుంచి హార్డ్ వర్క్ చేయాలి. ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఇలాంటి అవగాహన కోసం వాళ్ళని మీరు దగ్గర తీసుకోండి. వాళ్ళ ఆలోచన విధానం ఎట్లుందో మీరు కూర్చొని మాట్లాడితే పిల్లల ఆలోచన విధానం మారిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనరేషన్ అట్లా లేకుండా పోతా ఉంది. సో అందరూ కూడా పిల్లలు ఇలా kalwakurthyలో హేమంత్ చాలా వరకు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ తయారు చేశారు. భవిష్యత్తులో ఇంజనీరింగ్గా మరి రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకునేలా ఇలాంటి కొంచెం ఎలక్ట్రానిక్ నేను తయారు చేసి పెడతాను, మీరందరూ సపోర్ట్ చేయాలి, నాకు మీరందరూ బ్లెస్ చేయాలని ఈరోజు Mee Tv ద్వారా అందరినీ కోరుకుంటున్న సందర్భంలో మొత్తానికి చూస్తున్నానని MeeTV news, నేను మీ ప్రసాద్ kalwakurthy నుండి.